టాస్మాక్ స్కామ్లో భారీ మొత్తంలో అక్రమాలు జరిగాయని ఆరోపణలున్నాయి. ఈ కేసులో ప్రముఖ నటి కయాదు లోహర్ పేరు కూడా వినిపిస్తోంది. నైట్ పార్టీకి హాజరై ఆమె డబ్బులు తీసుకుందని వార్తలు వస్తున్నాయి. టాస్మాక్లో స్కామ్ జరిగిందనే ఆరోపణలపై లోకాయుక్త ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. దీని తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ స్వయంగా స్కామ్లో ఉన్నవారి ఇళ్లపై దాడులు చేసింది. టాస్మాక్లో 1000 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని ప్రకటించి, దర్యాప్తును వేగవంతం చేసింది. ఈ దర్యాప్తులో చాలా ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. టాస్మాక్ ఎండీ విశాఖన్ ఇంట్లో మే 16న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు సోదాలు చేశారు. ఆ తర్వాత ఆయనను విచారణ నిమిత్తం ఈడీ ఆఫీసుకు తీసుకెళ్లారు. ఈ సోదాల్లో దొరికిన డాక్యుమెంట్ల ఆధారంగా రతీష్ను విచారించేందుకు ఈడీ ప్రయత్నించింది. కానీ అతను పరారీలో ఉన్నాడు. ఈ రతీష్ ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్కు సన్నిహితుడని చెబుతున్నారు. ఇప్పుడు టాస్మాక్ స్కామ్లో నటి కయాదు లోహర్ పేరు కూడా వినిపిస్తోంది. స్కామ్లో ఉన్నవారు ఏర్పాటు చేసిన నైట్ పార్టీకి కయాదు లోహర్ హాజరయ్యారని, దానికి ఆమెకు 35 లక్షల రూపాయలు ఇచ్చారని వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై అధికారిక సమాచారం లేదు. మీడియాలో మాత్రం పెద్ద ఎత్తున ఆమె గురించి వార్తలు వస్తున్నాయి. కయాదు లోహర్ కూడా దీనిపై స్పందించలేదు. కానీ సోషల్ మీడియాలో ఆమె 35 లక్షల రూపాయల పారితోషికం గురించే చర్చ జరుగుతోంది. డ్రాగన్ సినిమా సక్సెస్ తర్వాత కయాదు లోహర్ కోలీవుడ్లో బిజీ హీరోయిన్ అయిపోయింది. యువతకి క్రష్గా కయాదు లోహర్ మారింది. ప్రస్తుతం ఆమె ఆకాష్ భాస్కర్ దర్శకత్వంలో ఇదయం మురళి సినిమాలో నటిస్తోంది. ఆకాష్ భాస్కర్ నిర్మిస్తున్న ఎస్టీఆర్ 49లో సింబుతో జతకట్టింది. ఇమ్మోర్టల్ అనే సినిమాలో జీవీ ప్రకాష్కు జోడీగా నటిస్తోంది. ప్రస్తుతం ఈ వార్తలకు అధికారిక ధృవీకరణ లేదు. కయాదు లోహర్ ఇంకా స్పందించలేదు. ఈ ఘటనపై మరిన్ని వివరాలు వెలువడాలి.